రైట్.
ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. మా కాలనీలో 21 సంవత్సరం కంప్లీట్ చేసుకుంటున్నాం. ఈ సంవత్సరంతో 21 సంవత్సరానికి కూడా 21 మంది దాతలు వచ్చిర్రు ముందుకు. ప్రతి ఇయరు వినాయకుని ఫ్రీగా డొనేట్ చేస్తారు వాళ్ళు. ఇతర ఇతర చేసేటివి కూడా ప్రతి ఒక్కటి దాతల సహకారంతో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కటి నేను చేస్తా, నేను చేస్తా, ఒక కుటుంబ సభ్యుల మేము ఏం చేసినా ఏదో అన్నదానము అనేది అది అట్లా లేకుండా మేము ఒక ఫంక్షన్ చేసుకున్న టైప్లో ప్రతి ఒక్కరి సహకారము, అన్న, తమ్ముడు, చెల్లి, అన్న, అక్క అనే భేదం లేకుండా అందరం సహకారంతో చేసుకుంటున్నాము. చేసుకున్నది కాకుండా కూడా ప్రతిదీ ప్రతి ఒక్కరికి ఏది కావాలన్నా కానీ అన్న ఇగో ఇది కావాలి అని ఒక్క మా నోటికి మా దృష్టికి వస్తే 100% అది తెల్లారి 24 అవర్స్ లోపల మేము లేపి చేసి తీరుతాము. మాకు ఏది లేదనకుండా చేసిండ్రు అంటే అది నా గొప్పతనం కాదు, నా అనుకున్న వీళ్ళ గొప్పతనం. అంటే వాళ్ళంతా సపోర్ట్ లేనిది నేనేం చేయలేను. వాళ్ళు ప్రతి దానికి ఏది కావాలన్నా వచ్చిర్రు, ఏది కావాలన్నా అడిగిర్రు. అందరు సరిగా వాళ్ళ సరిగా నాకు ఏదో పదవి ఉన్నదని కాదు, పదవి ఉన్నదని ఆ మేమంతా కాదు. నేను వాళ్ళ సరిగా వాళ్ళ కుటుంబ సభ్యులు లేక వాళ్ళ సరిగా పోయి ఈ పని కావాలంటే చేద్దాం పరి అని చెప్పేసి మనతోటి అయ్యే సహకార్యం 100కి 100% చేసినాము. వినాయక చవితి అంటే చెప్పేసి అన్ని కాలనీలలో అన్నదానం చేస్తారు, అన్నదానం చేస్తారు. కానీ మన దగ్గర అన్నదానం కాదు, కుటుంబం కుటుంబం కుటుంబము మా దగ్గర వచ్చి తిని వచ్చిపోయే ప్రముఖులు కూడా అన్న నీ దగ్గర వచ్చింది మేము అన్నదానంకి రాలేమే, మీ దగ్గర ఒక కుటుంబ సభ్యంగా తిననీకి వచ్చినాము, మీ ఏదో ఫంక్షన్ చేసుకుంటున్నావు, అంత మంచిగా చేస్తావు అంటే మేము ప్రతి ఇయర్ ఒక 700-800 మందికి అనుకుంటాం. మా దగ్గర ఇంచుమించు 1500 2000 మంది అవుతారు. ఏ దానికైనా అన్ని కాలనీ వాళ్ళ సహకారం, అన్నిటి సహకారము వాళ్ళు లేనిది మనం ఇంత దూరం నేను రాలేను. నేను వచ్చి 18 సంవత్సరాలు అవుతున్నది. 18 సంవత్సరాల నుంచి కూడా నాకు ఇది కావాలి అంటే మనతోటి అయ్యే పని 100% శాయశక్తులా చేసినాం. వచ్చి
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఎట్లా చేసారు, రాబోయే రోజులలో ఎట్లా చేస్తారు? ఇంకా
ఇప్పటి వరకు ఒక 1 ఇయర్ ముందు ఏది వినాయకుని డొనేట్ చేసేటోళ్ళది రాసుకుని ఉంటుంది. ఒక 5 ఇయర్స్ నుంచి అది బంద్ చేసినాము. ఎందుకు బంద్ చేసినామంటే చెప్తే సర్లే ఇప్పుడు అందరికీ అవకాశం రావాలి, అవకాశం రావాలి అంటే చెప్పేసి ఇది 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 ఎట్లా ఎప్పటిది అప్పుడే నెక్స్ట్ ఇయర్ది ఈ ఇయర్ డ్రా తీసి డ్రాలో ఎవరి పేరు వెళ్తుందో వాళ్ళది ఇది డ్రా తీసి డ్రాలో ఎవరి పేరు వస్తే వాళ్ళు దాతగా వినాయకుని దాతగా ఇప్పిస్తామనే ఆలోచనలో వాళ్ళను ఎన్నుకుంటున్నాము. లడ్డుకు కానీ ఒక దానికి సంబంధించిన ఏ వినాయకునికి సంబంధించిన అన్ని డొనేట్ చేయడానికి అందరు ప్రతి ఒక్క కాలనీ, మా కాలనీలో ప్రతి ఒక్క ఇంటి సభ్యులు నేను ఇది ఇస్తానా, నేను ఇది ఇస్తానా అంటే అంత ముందుకు వచ్చే వాళ్ళు ఉన్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ టీవీ TholidashaTV యాజమాన్యానికి మా హృదయపూర్వక ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. మాది జయలక్ష్మి నగర్ ఫేస్ 3 అమీన్పూర్ మున్సిపాలిటీలో ఉంది. మేము 21 సంవత్సరాలుగా ఈ యొక్క గణేష్ నవరాత్రులు జరుపుకుంటున్నాము. వీటన్నిటికీ కూడా కాలనీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు ఇచ్చి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పర్మనెంట్గా ఈ స్ట్రక్చర్ షెడ్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, అందరూ కూడా దాతలందరూ ముందుకొచ్చి ప్రతి సంవత్సరం ఎంతో సహాయ సహకారాలు అందించారు. అలాగే ముఖ్యంగా మరి మా కాలనీ ప్రెసిడెంటు అయినటువంటి శ్రీ ప్రమోదరెడ్డి గారు, అలాగే మంజుల ప్రమోదరెడ్డి గారు ఎక్స్ వార్డు చైర్మన్గా, ఎక్స్ కౌన్సిలర్గా చేశారు. వారు మా కాలనీకి సంబంధించినటువంటి ముఖ్యంగా మిషన్ భగీరథ వాటరు, రోడ్లు, సీసీటీవీ, ఇతర అభివృద్ధి కార్యక్రమాల కోసం ఫండ్స్ తెచ్చి కాలనీని అందరినీ కూడా ఎంతో చక్కగా డెవలప్ చేస్తున్నారు. వారికి మరి మా అందరి తరపున, కాలనీ సభ్యులందరి తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు మేము ఎంతో ఘనంగా ఈ యొక్క 1000 మందికి పైగా కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానిలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ జరిగేటటువంటి నవరాత్రి ఉత్సవాల్లోకి ఎంతో ముందుకొచ్చి దాతలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి మా కమిటీ సభ్యులందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఆ యొక్క గణనాథుని ఆశీస్సులు మా అందరికీ మరియు మనందరికీ కూడా కలగాలని ఆశిస్తూ, ఇట్లు మీ యొక్క జయలక్ష్మి నగర్ ఫేస్ 3 వెల్ఫేర్ అసోసియేషన్ మరియు గణేష్ ఉత్సవ కమిటీ. 2 మినిట్స్ ఎందుకమ్మా, సాయంత్రం దాకా అడుగుతామని అన్నాయి. సరే, అప్పారావు గారి కోరిక మీదకు 1 మినిట్ 2 మినిట్ డెసిషన్ తీసుకోవాలి. త్వరగా 6 మెంబర్స్ని రెడీ చేయాలండి. వెళ్ళిపోతాం.
పోయినట్టున్నాడు, చదువుల మంది మళ్ళీ ఇప్పుడే
కొద్దిగా వెనకే నాన్న వేయకూడదు.
నేనే.
భాస్కర్ అన్న.
2 3 స్టార్ట్. జై బలో గణేష్ మహారాజ్ కి
జై. గట్టి క్లాప్స్ చూడాలండి.
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కి థర్మాకోల్స్ బాల్స్ ఎగిరిపోవాలి మీరు కొట్టే క్లాప్స్ కి.
చూడాలి చూడాలి. టైం అయిపోయిందమ్మా, మీరు పక్కకి వెళ్ళాలండి.
సూపర్.
కౌంట్
పారిజాతం గారు అసలు సగ్గా ప్రాక్టీస్ చేసినట్టున్నారు లాస్ట్ ఇయర్ నుంచి. ఇంకా డిస్టర్బ్ చేస్తారు.
25 సెకండ్స్ అయిపోయింది.
25 seconds complete.
ఇంకా ఉంది. ఇప్పుడు అడుగుతున్నారు పేర్లు, మేమిస్తే బాగుండు మేమిస్తే బాగుండు అంటే వీరన్న గారు 10 seconds నేను రాస్తా అన్న, వీరన్న వద్దన్నాడు.
Last 10 seconds.
టీవీ అంటండి, టీవీ అంట,
5, 4,
టీవీనా?
టీవీ అంట.
3, 2, 1, stop.
Stop.
లేదా లేదనుకుని నేను బయట పోతా, మమ్మీ వస్తుంది కానీ అనవచ్చు. ఉన్నారా? ఉంటారా?
ఉన్నటువంటి మహిళల వారితో యొక్క గణనాథుని సందర్శించుకొని చూడాలి త్వరగా. దయచేసి ఈరోజు జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమానికి ఇంకెవరైనా దాతలు ఉన్నట్లయితే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
కమిటీ వారు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వారి యొక్క సహాయ సహకారాలు ఇక్కడ తెలియజేయగలరు.
నేమ్, ఫాదర్ నేమ్, ఇంకా ప్లాట్ నేమ్.
రామకృష్ణ నిలబడు, నిలబడు. ఏ ఇక్కడ రాబోయ్. నిలబడు. ఇంకా ఇంకా తమ్ముడు ఇంకా
సూర్యనారాయణ గారు ఒక్కసారి చందా తీసుకోవాలి. 5001 రూపాయి. ఎస్ గోపి గారు 5500. ఎన్ గోపాల్ రెడ్డి గారు 5501 రూపాయి. టి సత్యప్రకాష్ గారు 6000.
అదే అడుగుతున్నా. వచ్చిందా? ఎందుకు మీరు వద్దా?
సైడ్.